Betting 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 ఈ మధ్య మనం వింటున్న అతిపెద్ద వ్యసనం ఇది. కొన్ని వందల వేల మంది విద్యార్థులు, యువకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్న అతి భయంకరమైన విషయం ఈ బెట్టింగ్. మరి ఈ బెట్టింగ్ చాలా రాష్ట్రాల్లో అమల్లో ఉంది, మన రాష్ట్రంలో మాత్రం నిషేధంలో ఉంది. ఏ ఆటకు లేని, ఏ క్రీడలో లేనంత ప్రమాదం ఈ బెట్టింగ్లో పొంచి ఉంది. ఇది ఒక పెద్ద మాఫియా. ఎందుకు మన విద్యార్థులు బలవుతున్నారు, మన పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు అనే దాని మీద మనం ఒక ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఒక పరిశోధన చేసినప్పుడు మనకు ఒక మిత్రుడు తగిలాడు. ఆయన ఒక 10 ఏళ్ళు ఈ బెట్టింగ్లో ఆడాడు, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాడు, చివరికి సొంత బ్రదర్ని పోగొట్టుకున్నాడు. ఈ బెట్టింగ్ యాప్లోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఆ దెబ్బతో ఈయన ఆ వ్యసనం నుంచి బయటకు వచ్చి, రే బెట్టింగ్ల వైపు వెళ్ళకండ్రా అని చెప్తున్నాడు. తాను ఎంత వ్యధన అనుభవించాడు, తన కుటుంబం ఎంత బాధను అనుభవించిందో మనతో షేర్ చేసుకోవడానికి వాళ్ళ ధైర్యంగా ముందుకు వచ్చాడు. ఎందుకంటే అందరూ బెట్టింగ్స్ బెట్టింగ్ బెట్టింగ్ అంటున్నారు, కానీ అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత ఆత్మహత్య చేసుకున్నది ఎవరికీ తెలియదు. దాని వెనుక ఉన్న రహస్యాలు ఏంటి, అసలు ఆ మాఫియా ఏంటి, ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో కాకా ఉన్నాడు, పేరు మార్చాం, ఒరిజినల్ నేమ్ కాదు, కాకా అని పిలుచుకుందాం ఆయన్ని ఇవాళ మన స్టూడియోలో. ఆయన ధైర్యాన్ని అభినందిస్తున్నాం ముందు, ఎందుకంటే మీడియా ముందుకు రావడం అనేది, నేను ఆడాను, తప్పు చేశానని ఒప్పుకోవడం అనేది చాలా గొప్ప విషయం. సో ముందుగా ఆయనకు హ్యాట్సాప్ అన్న నీకు చెప్తూ welcome చేస్తున్నాం మన స్టూడియోకి. Thanks అన్న.
మనకు బెట్టింగ్ అంటే ఒక వ్యసనం కాదండి. ఇది ఒక జూదానికి దానికంటే ఎక్కువైపోయింది ఈ మధ్య.
అవును.
ఒకప్పుడు మనకు జూదం అనేసి కొన్ని క్లబ్స్‌లలో గానీ, అక్కడ ఇక్కడ ఉండేది.
అవును.
ఓకేనా? అదేంటి పర్టిక్యులర్ ప్లేస్‌లో మన క్లబ్స్ బ్యాన్ చేశారు. ఒక 10 ఇయర్స్, 15 ఇయర్స్ అయితుంది.
అవును.
ఇప్పుడు ఈ కంట్రీ క్లబ్ అని, అక్కడని, ఇక్కడని హైదరాబాద్‌లో ఉండేటివి. వాళ్ళు అప్పుడు ఏంది ఓన్లీ పేకాట లేకపోతే రేసు ఇవే ఉంటుండే.
అవును. అవును.
ఈ మధ్య ఏమైపోయిందంటే అండి, ఈ కరోనా తర్వాత ఏదైతే ఈ కరోనా ఇన్సిడెంట్ తర్వాత మనీ యాక్సెస్ ఈజీ అయిపోయింది.
కరెక్ట్. అవును.
లైక్ ఈ యాప్‌ల వల్ల గానీ, ఈ ఫోన్‌పే, గూగుల్ పే ఇవన్నీ ఈజీ అయిపోయేసరికి ఈ బెట్టింగ్ యాప్స్ అనేది విచ్చలవిడిగా నువ్వు ఇన్‌స్టా ఓపెన్ చేస్తే అండి, ఇన్‌స్టా నువ్వు ఓపెన్ చేసి ఒక్కసారి చూడండి. నువ్వు ఇన్‌స్టాలో ఒక బెట్టింగ్ యాప్ నువ్వు ఒక 2 మినిట్స్ సెర్చ్ చేసావనుకో, నీకు ఆల్మోస్ట్ ఇంకా ఒక 100, 200, 300 యాడ్స్ అవే వస్తుంటాయి.
బా.
గెలవండి, ఇంత బోనస్ ఇస్తాము, 500% bonus, 1000% bonus, welcome bonus ఇవన్నీ ఎలా అయిపోయిందంటే తెలవనోడికి గూడా, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న ఒక రైతు బిడ్డకు గూడా వాడు ఇన్‌స్టా ఇంటర్నెట్ ఉందంటే నీకు యాప్ వెళ్ళిపోతుంది.
అవును. ఎస్ అన్న, నువ్వు మీరు ఇన్స్టా అంటున్నారు, పేమెంట్ యాప్స్ ఉన్నాయి కదా, గూగుల్ పే, ఫోన్ పే, వాటిలలో కూడా మొత్తం రమ్మీనే.
హ్మ్. ఆ! నేను అదే అదే అండి. ఇప్పుడు ఏమైపోయిందంటే యాక్సెస్ ఈజీ అయిపోయింది.
ఎగ్జాక్ట్‌లీ.
ఒకప్పుడు నేను ఒక 10 11 ఇయర్స్, 12 ఇయర్స్ నుంచి ఇంతకుముందు నేను బెట్టింగ్స్ ఆడేవాడిని.
అవును.
ఒకప్పుడు మనం డిపాజిట్ చేయాలంటే, ఒకప్పుడు ఒక 12 ఇయర్స్ బ్యాక్ కూడా పరిమ్యాచ్ అనేది ఇప్పుడున్న పరిమ్యాచ్ ఉంది, అప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
అప్పుడు మనలో డిపాజిట్ చేయాలంటే నెట్టెలార్ అని ఇంటర్నేషనల్ పేమెంట్ గేట్వే ఉంటుండే. అందులో డాలర్స్కి కన్వర్ట్ చేసుకొని ఈవెన్ మనము దానికి డిపాజిట్ చేసేటోళ్ళం. అది చాలా లాంగ్ ప్రాసెస్, ప్రతి ఒక్క మనిషికి తెలియకపోతుండే.
ఓకే. హ్మ్.
ఈ రీసెంట్గా ఏమైపోయిందంటే ఫోన్పేను కొట్టగానే అమౌంట్ డిపాజిట్ అయిపోతుంది.
ఖతం.
నీకు 1 lakh కూడా వితిన్ సెకండ్స్లో డిపాజిట్ అయిపోతుంది.
అబ్బా!
అక్కడ లిమిట్ ఏం లేదు. ఇప్పుడు నువ్వు ఒక 5,000 డిపాజిట్ చేసినావా, 10,000 డిపాజిట్ చేసినావా, 1 lakh కూడా వితిన్ సెకండ్స్లో డిపాజిట్ అయిపోతుంది.
హ్మ్.
అది కూడా డిపాజిట్ ఏం పేర్లు ఉంటాయండి తెలుసా? Ramesh cloth store, okay, Ramesh kirana store, okay, Indrajit అది.
హ్మ్.
ఇవి ఏమైపోయినాయి అంటే ఇవి కూడా ఆ డిపాజిట్ కూడా ఎట్లా అవుతుందంటే డైరెక్ట్ కంపెనీకి అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరిమ్యాచ్ అనేది ఇండియాలో లీగల్ అని అంటున్నారు, కానీ యాడ్స్ కూడా ఇస్తారు ప్రతి దీనిలో.
అచ్చచ్చా! అవును. అవును.
ప్రతి ఒక్క బిగ్ స్టార్స్ కూడా, అంటే అమితాబ్ లాంటి వాళ్ళు, వీళ్ళు సంజయ్ అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా యాడ్స్ చేస్తున్నారు.
హ్మ్.
రీసెంట్గా విజయ్ దేవరకొండ, మన స్టేట్లో విజయ్ దేవరకొండ కూడా యాడ్ చేశాడు.
హ్మ్.
అది ఇంటర్నేషనల్ పరంగా ఓకే. అది ఏమైపోతుందంటే విత్ ఇన్ యాక్సెస్ ఈజీ వచ్చేసరికి ప్రతి ఒక్కరూ డిపాజిట్ చేస్తారు.
అది.
మనకి డిపాజిట్ అనేది కొంచెం కంట్రోల్ అయిపోతే, ఇప్పుడు నువ్వు పేమెంట్ గేట్వే నువ్వు ఆపేసేయి, ఇప్పుడు ఆడాడు కదా
హ్మ్. అన్న ఇప్పుడు ఈ బెట్టింగ్‌లో ఓన్లీ క్రికెట్ మీదనేనా ఇంకా చాలా ఉంటాయా?
బ్రో. ఒకప్పుడు నీకు క్రికెట్ ఉండే ఒక 10 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు ప్రతి ఒక్కటి అయిపోయింది.
ఆ!
ఇప్పుడు ఆన్లైన్ రమ్మీ అంటుండు, రమ్మీయే దగ్గర దగ్గర మీకు బ్రో ఇండియాలో రమ్మీయే మీకు దగ్గర దగ్గర ఒక 10,000 యాప్స్ ఉంటాయి.
ఆ! అమ్మో! అది చాలా పెద్ద ఫేమస్ అది. అవును.
Only rummy apps 10,000 apps ఉంటాయి, చిన్న చిన్నవి.
అబ్బా! 10,000 apps.
రమ్మీ బాయ్ అని, రమ్మీ టైమ్ అని, లేకపోతే కేలో రమ్మీ అని, ఆ రమ్మీ ఈ రమ్మీ, మీకు అర్థం లేని యాప్స్ అవి.
అబ్బా!
ఇప్పుడు యాప్ క్రియేట్ చేయాలంటే ఇప్పుడు ఎవడైనా క్రియేట్ చేసుకోవచ్చు, ఈజీ అయిపోయింది.
ఈజీగా.
నీకు ఒక 10,000 ఇస్తాడు, యాప్ క్రియేట్ చేస్తాడు.
హ్మ్.
పేమెంట్ గేట్వే ఒక 5 lakhs ఎంత ఇస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఏఐ క్రియేట్ చేస్తుంది ఇప్పుడు. ఆ!
ఇప్పుడు ఏదో మనకు బేసిక్ ఏంటంటే ఈ పేమెంట్ గేట్వే మనం ఆపేసినాం అనుకోండి, ఓకేనా, బెట్టింగ్ అనేది జీరో అయిపోతుంది.
ఆ! ఓకే.
నువ్వు డిపాజిట్ చేస్తేనే కదా నువ్వు ఆడగలవు.
హ్మ్.
నీకు డిపాజిటే ఆపేసినావు అనుకో, నీకు టెన్షన్ ఉండదు కదా.
ఓకే.
ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే, నువ్వు ఫోన్పేలో కూడా నువ్వు యాడ్ ఇస్తున్నావు అంటే నువ్వు అంటే ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇప్పుడు?
యెస్. హ్మ్.
రోజు తక్కువ తక్కువ మినిమం 1000 మంది చచ్చిపోతారండి.
అవును.
తక్కువ తక్కువ పర్ డే 1000 మంది బెట్టింగ్ యాప్స్ నుంచి షూర్గా చనిపోతారు.
అవును. అవును. యెస్. కరెక్ట్.
ఎందుకంటే కొందరు ఇంట్లో చెప్పుకోనో లేకపోతే చెప్పుకోకుండానో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే రీసెంట్గా హైదరాబాద్లో కూడా చాలా ఇన్సిడెంట్ చూసాం.
అవును.
వాడి పొలం అమ్ముకొని 40 లక్షలు అకౌంట్లు వేస్తే వాళ్ళ కొడుకు యాక్సెస్, ఇప్పుడు రైతులకు ఐడియా ఉండదు, యాక్సెస్ వీనికి ఫోన్పే గూగుల్ పే వీంది ఉంటుంది కాబట్టి కొడుకుది, వాడు కూర్చొని కూర్చొని ఒక 1 మంత్లో 40 lakhs పోగొట్టి సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
అవును. అంతే కదా! అవును. అవును.
ఇప్పుడు ఆ పేరెంట్ ఎవరిని అడగాలి? ఇండియన్ గవర్నమెంట్ని అడగాల? ఎవరిని అడగాలి? ఇప్పుడు 40 లక్షలు పోయినాయి, సరే 40 లక్షలు పోయినాయి అంటే వాళ్ళు మళ్ళీ ఏదో సంపాదించుకుంటాడో కొడుకుంటే ఏదో ఉంటుంది.
నిజం.
ఇప్పుడు కొడుకుని కూడా పోగొట్టుకుండు కదా, అంతమందిని పోగొట్టుకొని ఇంతమంది పోతుంటే మీరు గవర్నమెంట్ ఏం చేస్తుంది?
కరెక్ట్. హ్మ్.
ఇండియన్ గవర్నమెంట్ మోడీ గారు తలుచుకుంటే విత్ ఇన్ 1 అవర్లో మొత్తం యాప్స్ బ్యాన్ అయిపోతాయి.
అవును. ఎందుకు తలుచుకోవట్లేదు?
మీరు ఇవ్వకండి సార్.
ఎందుకు తలుచుకోడనుకుంటున్నారు?
అదే కదా ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు.
అంటే
ఇప్పుడు బ్యాన్ చేయడం అనేది డిపెండ్స్. అది ఇప్పుడు కొన్ని సర్కమ్స్టాన్సెస్. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో
వాళ్ళు మనకు టాక్స్ కూడా కట్టరుగా. వాళ్ళు మనకేం టాక్స్ కూడా కట్టరుగా.
మీరు స్టార్టింగ్లో మాఫియా అన్నారు.
అవును.
అది మాఫియా అనేది సెకండరీ, మాఫియా ఉందా లేదా అనేది ఎవరికి తెలియదు.
యెస్. ఆ!
ఇది ఏమైపోయిందంటే వాడు ఇప్పుడు 18% GST అంటాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు 18% GST అంటాడు. ఓకే, ఆ 18% GST నువ్వు గవర్నమెంట్కే పోతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు స్టేట్ అవే నేను 1 లక్ష రూపాయలు నాకు ప్రాఫిట్ వస్తే ఆ 1,00,000 రూపాయలు 18% GST cut అవుతుంది.
ఓకే. ఓకే. అచ్చా! ఆ!
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనకు దివాళీ దసరా ఆఫర్లల్లో వాడు <clears throat> లాటరీలు పెడతాడు, అవి పెడతాడు, 18% GST గవర్నమెంట్కి పోతుంది కాబట్టి ఇవి రన్ అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు అదే నువ్వు బ్యాన్ చేస్తే నీకు ఏముండవు కదా. ఈ యాప్స్ అన్ని ఎందుకు ఎవడు కనిపెట్టిండు ఈ యాప్స్? ఎవరికి పోతున్నాయి డబ్బులు? కొన్ని వేల కోట్లు బ్రో. ఇంకొకటి, ఈ యాప్స్ అన్నీ రన్ అయ్యి ఇండియాలో రన్ అవ్వవు బ్రో.
హ్మ్.
లండన్లో లేదంటే దుబాయ్లో, యుఎస్లో అక్కడ నుంచి ఆపరేట్ అవుతాయి.
ఓకే.
అక్కడ నుంచి ఆపరేట్ అయ్యి ఎవరి ప్రాణాలు తీసుకుంటారు? ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
హ్మ్.
ఇంతమంది చనిపోతున్నారు డైలీ డైలీ. నువ్వు న్యూస్ ఆన్ చేస్తే ఓకే, డైలీ నీకు మినిమం ఒక 100 మంది 200 మంది చనిపోయారని న్యూస్ నీకు వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటాయి.
అదేంటి మనకు తెలిసినాయి.
అవును.
ఇప్పుడు మనకు నోటీస్ అయినాయి, నోటీస్ కానీ ఇంకెన్ని ఉన్నాయో వందల్లో ఉంటాయి, వేలల్లో ఉంటాయి.
అవును. ఎన్నో ఉంటాయి. వందల్లో ఉంటాయి ఇంకా.
ఇప్పుడు నీకు ఇప్పుడు ఒకడు అకౌంట్ ఓపెన్ చేసిండు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నా పేరు కాకా, నా అకౌంట్ నేను ఓపెన్ చేసిన.
హ్మ్. హ్మ్.
ఓకే, నా అకౌంట్ నుంచి పర్ డే ఎవరెవరికి వెళ్తున్నాయి ట్రాన్సాక్షన్స్, అది ఇల్లీగలా లీగలా, అది మీరు మీకు మీ కంట్రోల్లో ఉంటుంది కదా.
ఓకే. అవును.
ఇప్పుడు మీరు కంట్రోల్ చేయలేకపోతుంటేనే కదా ఈ యాప్స్ అన్నీ రొటేట్ అవుతున్నాయి, సర్క్యులేట్ ఎందుకు అవుతున్నాయి?
అంతే గదా! హ్మ్.